క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, మంగళవారం రోజు ఆల్ నైట్ ప్రార్థన ఉంది.
मसीह में परमेश्वर का बच्चे, मंगलवार के दिन में आर नाइट प्रेयर होती है।
అనగా పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖులో ఉజ్జీవ సభలున్నాయి. శనివారం పూర్తి అవుతాయి. మీ కుటుంబ సమేతంగా మీరు, మీ భార్య, మీ భర్త, మీ పిల్లలు ఈ నా ఐదు రోజుల హాలిడేస్లో మందిరంలో కూర్చుంటే దేవుడు మీ కన్నీరు దూర్చి ఆనంద బాష్పాలతో మీరు గంతులేయబోచున్నారు. క్రీస్తునందు ప్రియ దేవుని కుటుంబమా, దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు కలుగునుగాక.
परमेश्वर पवित्र नाम को स्तुति हो। तेरह, चौदह, पंद्रह तारीखों में और सभा यहाँ रहेगी।
అనేక మంది ఆశీర్వదించబడబోచున్నారు ఈ సభల్లో.
बहुत सारे लोग आशीष पाने वाला है।
అనేక మంది యేసు ప్రభుని చూడబోచున్నారు.
बहुत सारे लोग यीशु मसीह को देखने वाला है।
అనేక మంది పాపపు కట్లు తెంపబోచున్నాడు.
बहुत सारे बंधन टूटने वाली है।
అనేక మంది గర్భఫలాలు దేవుడు ఇవ్వబోచున్నాడు.
बहुत सारे लोगों को परमेश्वर गर्भफल देने वाला है।
అనే అనేక మంది మీద ఆత్మ నింపబోచున్నాడు.
बहुत सारे लोगों को ऊपर में आत्मा को भरपूर करना चाहते हैं।
అనేక మంది యేసు ప్రభు యొక్క శక్తిని పొందబోచున్నారు.
बहुत सारे लोग यीशु मसीह की सामर्थ्य को पाने वाला है।
అనేక మంది జీవితాలకు ఆశీర్వాదపు జల్లులు మీ మీద కుమ్మరించబోచున్నాడు.
आ- आ- आशीषों की बारिश आपके ऊपर में उभरने वाला है।
రండి, పాల్గొనండి, పరిశుద్ధాత్మతో నింపబడండి.
आइए, शामिल हो जाइए, पवित्र आत्मा से, से भरपूर हो जाइए।
పరలోక సంబంధమైన ప్రతి ఈవి ఈ ఐదు రోజుల సభల్లో మీరు అనుభవించబోచున్నారు.
स्वर्गीय बहुत अच्छा ऊंचाई चीजों को इस पांच दिनों में आप लोग पाने वाला है।
మీరు అప్పుల సమస్యతో బాధపడుతున్నారా?
आप कर्जा से परेशानी है क्या?
ఆర్థిక పరిస్థితులతో ఉన్నారా?
आर्थिक समस्याओं में है क्या?
దీర్ఘకాల వ్యాధులతో ఉన్నారా?
बहुत सारे लंबे समय से बीमारी पड़ रहे हैं क्या?
దేవుడు మరొకసారి మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
परमेश्वर और एक बार आपको प्यार कर रहा है।
నేను శోధనలు జయించలేకపోతున్నాను అనుకుంటున్నావా?
आप सोच रहे हैं परीक्षा पर मैं विजय प्राप्त नहीं कर पा रहा हूं, क्यों आ, देर कर रहे हैं?
ఇంకెందుకు ఆలస్యం? రేపు మంగళవారం నుండి శనివారం వరకు జరగబోతున్న ఆశీర్వాద జల్లుల, ఇదిగో దేవుని యొక్క ఆశీర్వాదపు నడిపింపు ప్రార్థనలో బలమైన అభిషేకం మీరు పొందబోతున్నారు.
और तेरह तारीख से जो होने वाले मंगलवार से लेकर उस आ, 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 तीन दिन की सभा में आप जरूर आइए। परमेश्वर आप आशीष देंगे।
ఎవ్వరు ఆలస్యం చేయొద్దు, త్వరపడి పరిగెత్తిరండి.
कोई देर नहीं रहना है, जल्दी उठा के आइए।
చక్కటి సాయంకాలం భోజనాలు ఉంటాయి,
शाम के समय में भोजन प्राप्ति होगा,
ఉదయకాలం టిఫిన్ ఉంటుంది, ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి, చక్కటి సంగీతం,
उपवास की प्रार्थना होगा, अच्छा संगीत होगा,
చక్కటి వాక్యోపదేశం.
अच्छा संदेश हो जाएगा।
ఇదిగో ప్రేమపూర్వకంగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను నేను.
प्यार से हम आपको स्वागत करते हैं।
ఈ అవకాశం మళ్ళీ పోడగొట్టుకోవద్దు.
ये अब मौका उसको ना खोए।